నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, రేపు పౌర్ణమి అండి. మనకి గురు పూర్ణిమ అని కూడా అంటారు. ఇలాంటి పౌర్ణమి రోజున మనం అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అంటే సాధారణంగా అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎందువల్లే అమ్మవా ఎందువల్లంటే అలాంటి రోజుల్లో చేసే పరిహారాలకి మనకి ఎక్కువ శక్తి అనేది ఉంటుందండి. ఇంకా ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, నిజంగా పౌర్ణమి రోజున మనం అనుకోవలసిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. నిజంగా మన కోరికలు, మన సమస్యలు తీరే మంచి గడియలండి ఇవి, అద్భుతమైన గడియలని కూడా చెప్పవచ్చు. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా ఒక విషయం అండి. మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసాము, అంటే కొత్త ఛానల్ స్టార్ట్ చేసాము, saisujasareecollection అని చెప్పి ఆన్లైన్ బిజినెస్ అండి ఇది. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేశారనంటే శారీస్ అనేది మీకు పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేశారు అని అంటే పెద్ద సపోర్ట్ చేసినట్టుగా భావిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మనం అమావాస్య పౌర్ణమి రోజుల్లో మనం చేసే పరిహారాల కంటే రేపు ఆ పౌర్ణమి అని అంటే మనకి ఈ పౌర్ణమినే గురు పూర్ణిమ అని కూడా అంటారనమాట. అంటే ఈ పౌర్ణమి రోజునండి చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి రేపు. ఎవ్వరూ కూడా అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అమ్మవారే మనకి ఒక కలలో కనిపించి ఎలా అయితే మనకి మంచి మాట మంచి మాటలు చెబుతున్నారో అలాగే ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోండి. అమ్మ అదే మనకి తెలియజేస్తున్నారనమాట. తల్లి రేపు చాలా మంచి గడియలు, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. అమ్మవారిని స్మరించుకుంటే నిజంగా మనకి ఎంత మంచి జరుగుతుందో మనందరికీ తెలుసండి. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, అక్క వారాహి అమ్మవారి గురించి మేము తెలియని వాళ్ళం ఎంతోమంది ఉన్నాము, మాకు మీ గురు మీ ఛానల్ ద్వారానే అమ్మవారు ఉన్నారని, ఆవిడని తలుచుకోవాలని, వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకోవాలని వారాహి అమ్మవారి ముద్రని పరిచయం చేసింది మీరే అక్క, నిజంగా చాలా ధన్యవాదములు అని చెప్పి. అలాగే అంటే అప్పటి నుంచి కూడా అందరూ పంచమి తిథిలో ఏం చేయాలి, మన అమ్మవారిని ఎలా పూజించుకోవాలనేది కూడా మనం తెలియజేస్తున్నాము. అలాగే రేపండి, రేపు రాత్రిలోపు నిజంగా అండి మనందరికీ తెలుసు, మనం ఒక గుడికి అమ్మవారి గుడి మీకు పక్కన ఉంటే కనుక అమ్మవారి గుడికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంక ఏ ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా పర్వాలేదండి. ఏదో ఒక గుడికి మీరు వెళ్ళండి, ఒక రెండు నెయ్యి దీపాలను వెలిగించండి. లేదు మాకు గుడికి వెళ్ళడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లో అయినా సరే మీరు అమ్మవారిని తలుచుకొని నెయ్యి దీపాలు ఒక రెండు నెయ్యి దీపాలు వెలిగించండి ఫ్రెండ్స్. ఎర్రటి ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే కనుక చాలా శక్తివంతమైన రోజు అండి రేపు. అందువల్ల అది కూడా ఎప్పుడండి, మనకి రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో వెలిగించండి. మనకి గురువారం నాడు కలిసి రావడం అనేది ఈ పౌర్ణమి చాలా అంటే చాలా విశేషం అండి. ఆర్థిక పరంగా మన ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఒకే ఒక దారి ఏంటి అని అంటే ఒక దీపారాధన మాత్రమే అండి. దీపారాధన చేస్తూ మనం ఎలాంటి మంత్రాలను స్మరించినా కూడా నిజంగా మనకి ఖచ్చితమైన ఫలితం అనేది అమ్మ చూపిస్తారండి. అలాగా ఎంతోమందికి అమ్మవారి దారి చూపించారు. పౌర్ణమిలో నాకు ఇలా జరిగిందక్క, నేను దీపారాధన చేసుకున్నాను, ఇలాంటి మంత్రాలను అనుకున్నాను అని అని చెప్పిన వాళ్ళు ఎన్నో లక్షల మంది ఉన్నారండి. అలాగే ఇంకా కూడా నాకు కోరికలు తీరలేదక్క, నా సమస్య తీరలేదు అని అనుకున్న వాళ్ళు రేపు రేపు రాత్రిలోపండి ఇప్పుడు చెప్పినట్టుగా దీపారాధన చేసుకోండి. అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా అమ్మ సంతోషిస్తారండి. అలాగే మనస్ఫూర్తిగా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి, మీరు ఒక నోట్బుక్ పెట్టుకున్నారు కదా, ఆ నోట్బుక్లో మీరు ఖచ్చితంగా ఒక నూట ఎనిమిది సార్లు మీరు రాసుకోండి ఫ్రెండ్స్. రాసినా సరే, లేదంటే మీరు అనుకున్నా సరే, అక్క రాయటానికి నేను ఆఫీస్లో ఉన్నాను, నా దగ్గర ఒక నోట్బుక్ లేదు, రాయడానికి కుదరదు కుదరదు ఒక నేను ట్రైన్లో వెళ్తున్నాను, లేదంటే బస్సులో ఉన్నాను, నేను ఇప్పుడే ఈ వీడియో చూశాను, నేను చేయలేను అని చెప్పి ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. అందరూ కూడా మీకు ఎలా అయితే కనుక రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోవచ్చు. మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడే మనసులో అయినా సరే మీరు చక్కగా అనుకోవడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. అక్క నూట ఎనిమిది సార్లు అంటే అనుకోవడం, లెక్క పెట్టడం కష్టంగా ఉందని కూడా చాలామంది అంటున్నారండి. అలా అనుకున్న వాళ్ళు మీరు ఒక ఐదు నిమిషాల దగ్గర నుంచి ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలరో అన్నిసార్లు మీరు ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం రింగ్ వసి వసి, ఓం రింగ్ వసి వసి అనే ఈ మంత్రం అండి. చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. నూట ఎనిమిది సార్లు రాసుకుంటే కనుక చాలా మంచిది. ఇంకొక ఐదు నిమిషాల మధ్యలో గ్యాప్ లేకుండా, ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా, ఎందుకు రాయమని చెప్తున్నామనంటే రాసేటప్పుడు అండి మనకి మధ్యలో బ్రేక్ అనేది రాకుండా కంప్లీట్ చేయడానికి మనం ప్రయత్నిస్తాం. అదే అనుకునేటప్పుడు మధ్యలో ఏదైనా ఫోన్ వచ్చిందనో, లేదంటే పక్క వాళ్ళతో మాట్లాడాలనో అలా మధ్యలో మా ఆపకుండా నూట ఎనిమిది సార్లు కంటిన్యూస్గా అనుకోగలిగితే నిజంగా అనుకోవచ్చండి. అలా గనక లేదక్క నాకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు, నేను అనుకోగలను అని అనుకున్న వాళ్ళు డిస్టర్బెన్స్ లేకుండా నమ్మకంగా అమ్మవారిని తలుచుకోండి ఫ్రెండ్స్. ఇలాగా రేపు ఓం రింగ్ వసి వసి అనే మంత్రాన్ని అనుకోండి. ఇలా అండి ఒక భక్తురాలు ఇలా చేసి నిజంగా ఆవిడికి ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్న ఒక సమస్య అనేది నాకు ఆ పౌర్ణమి రోజున తీరింది అని. పౌర్ణమి గడియలు అనేవి చాలా అద్భుతమైన గడియలు అండి ఇవి.
ఇలాంటి గడియలు మనం అస్సలు మిస్ చేసుకోవడానికి ఎవ్వరూ కూడా మనం ప్రయత్నించం. కాబట్టి చిన్న చిన్న పరిహారాలే మనం తెలియజేస్తున్నాం. కాబట్టి అమ్మవారిని తలుచుకొని మీరు చేయండి. అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, నేను చేసుకోవచ్చా చేయకూడదా అనే డౌట్స్ అనేవి మీకు అస్సలు ఏమీ వద్దండి. మీరు ఎలా ఉన్నా కూడా అమ్మవారి మీద భారాన్ని వేసేసి, అమ్మ నా పరిస్థితి ఇది, నువ్వే నన్ను కాపాడాలి తల్లి అని చెప్పి ఇన్ని రోజులు అడిగిన విధానం ఒక పక్కనైతే, ఇలాంటి పౌర్ణమి రోజుల్లో చేసే పూజలు పరిహారాలు ఒక ఎత్తండి. అందువల్ల ఎవ్వరూ కూడా ధైర్యపడకండి, అందరి కష్టాలు అమ్మ ఖచ్చితంగా తీరుస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.